మన ప్రపంచం ఎంత అందమైనదో అందరికీ తెలుసు. కాని అదే ప్రపంచంలో కొన్ని ప్రదేశాలున్నాయి, మనం ఎప్పటికీ అడుగుపెట్టలేము. అక్కడ ఏముంది? ఎందుకు మనల్ని ఆపుతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనే ఆసక్తి మన అందరిలో ఉంటుంది. ఇవే ప్రపంచంలో మానవులకు నిషిద్ధమైన పది రహస్య ప్రదేశాలు. ఒకటి. నార్త్ సెంటినెలీ దీవి, భారతదేశం. ఇది అండమాన్ దీవుల్లో ఒకటి. ఇక్కడ నివసించే సెంటినెలీస్ తెగ ఇప్పటికీ బయటి ప్రపంచాన్ని తిరస్కరించింది. ఎవరైనా దగ్గరకు వెళితే వారు బాణాలతో దాడి చేస్తారు. భారత ప్రభుత్వం ఈ దీవిని పూర్తిగా నిషేధించింది, వారి జీవనశైలిని కాపాడటానికి. ఇది నేటి ప్రపంచంలోనూ అస్సలు ప్రాకృతికంగా ఉన్న ఒక తెగ. రెండు. Vatican Secret Archives, Vatican City. ఇక్కడ పన్నెండు శతాబ్దాల చరిత్ర దాగి ఉంది. పోప్ల పత్రాలు, రహస్య పుస్తకాలు, నిషిద్ధ గ్రంథాలు. కాని సాధారణ ప్రజలు కాదు, కొన్ని ఎంపిక చేసిన పరిశోధకులు మాత్రమే లోపలికి వెళతారు. అక్కడ ఏముంది? మన చరిత్రను మార్చేసే సమాచారం ఎవ్వరికీ తెలియదు. మూడు. Area fifty one, America. ఇది యుఎఫ్ఓల కేంద్రమని చాలామంది నమ్ముతారు. ఇక్కడ ఏం జరుగుతుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు. రెండువేల పదమూడు వరకు అమెరికా ప్రభుత్వం కూడా దాని ఉనికిని అంగీకరించలేదు. ఎవరైనా దగ్గరికి వెళితే సెక్యూరిటీ వెంటనే పట్టుకుంటుంది. ఈ స్థలం ప్రపంచంలోని అత్యంత రహస్యమైన సైనిక కేంద్రం. నాలుగు. Svalbard Global Seed Vault, Norway. ప్రళయం వచ్చినా భూమి తిరిగి పునరుద్ధరించడానికి ప్రపంచంలోని ప్రతి పంటగింజను ఇక్కడ భద్రపరిచారు. ఒక రకంగా ఇది డూమ్స్డే వాల్ట్. అక్కడకు సాధారణ వ్యక్తికి ప్రవేశం లేదు, కేవలం శాస్త్రవేత్తలకు మాత్రమే. ఐదు. లాస్కో గుహలు, ఫ్రాన్స్. పదిహేడు వేలు ఏళ్లనాటి గుహాచిత్రాలు ఇక్కడ ఉన్నాయి. మానవ చరిత్రలో మొదటి కళ. కాని మన శ్వాస కూడా ఆ చిత్రాలను నాశనం చేస్తుంది కాబట్టి ఈ గుహను మూసేశారు. ఇప్పుడు కేవలం నకలు గుహనే ప్రజలకు చూపిస్తారు. ఆరు. Snake Island, Brazil. ప్రతి చదరపు మీటర్కి ఐదు పాములు. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన పాములు ఉంటాయి. అందుకే ప్రభుత్వం ఇక్కడికి ప్రవేశాన్ని నిషేధించింది. ఒక్కసారి అడుగుపెడితే తిరిగి రావడం కష్టం. ఏడు. మెజ్గోరి, రష్యా. ఈ పట్టణం రష్యాలో ఉంది. కాని ఎవ్వరికీ దాని గురించి పూర్తి సమాచారం లేదు. కొంతమంది ఇది అణుబంకరని అంటారు, మరికొందరు రహస్య ఆయుధ ప్రాజెక్టని అంటారు. సాధారణ ప్రజలు అక్కడికి వెళ్లలేరు. సైనికుల గస్తీ కఠినంగా ఉంటుంది. ఎనిమిది. Poveglia Island, Italy. ఈ దీవి ప్రపంచంలోనే అత్యంత హాంటెడ్ ప్లేస్ అని పిలుస్తారు. ప్లేగ్ సమయంలో వేల మంది ఇక్కడే మరణించారు. తర్వాత ఇది మానసిక ఆసుపత్రిగా మారింది. ఇప్పటికీ ఆ ఆత్మలు ఇక్కడే ఉన్నాయనే నమ్మకముంది.
తొమ్మిది. Bohemian Grove, America. ప్రతి ఏటా జులైలో ప్రపంచంలోని బిలియనీర్లు, నేతలు, అధ్యక్షులు ఇక్కడ గోప్యంగా సమావేశమవుతారు. ఏం చర్చిస్తారు? ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ మీడియా, మహిళలు, సాధారణ ప్రజలు ఎవ్వరికీ ప్రవేశం లేదు. పది. Menwith Hill, England. ఇది అంతర్జాతీయ గూఢచార కేంద్రం. ఇక్కడి రాడార్ గోళాలు ప్రపంచవ్యాప్తంగా కమ్యూనికేషన్ను పర్యవేక్షిస్తాయి. కాని అక్కడ ఏం జరుగుతుందో పూర్తి రహస్యమే. ఇవే మనకు తెలిసిన ప్రపంచంలోని నిషిద్ధ ప్రదేశాలు. ప్రతి ప్రదేశం వెనుక ఒక రహస్యం ఉంది, ఒక కథ ఉంది, ఒక కారణం ఉంది. ఇవి మనలో ఉత్సుకత కలిగిస్తాయి. కాని మనం వెళ్ళలేము. ఎందుకంటే కొన్ని రహస్యాలు మన కంటికి కనపడకపోవడమే మంచిది. ఇలాంటి ఆసక్తికరమైన రహస్యాలు తెలుసుకోవాలంటే nenu saitham ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.